Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఎనభై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. విశ్వాస్ని జాలర్లు అలాగే భీమా, చందు వీళ్ళందరూ ఎంత వెతికినప్పటికీ కూడాను నీళ్లలో లభించడు. వెంటనే వాళ్ళంతా ఆందోళన పడుతూ ఉండగా ఇంతలో సాయి అలా నీళ్ళల్లోనికి దిగి అలా స్వయంగా లోపలికి వెళ్తూ ఉంటారు. అదే సమయానికి ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని, చూడండి, చోటోపాధ్యాయ మీకు తెలియపరచమన్నారు, మీ అబ్బాయి లభిస్తాడు, మీరు ముఖ్యమైన పని ఉంది కాబట్టి మిల్లు దగ్గరికి రమ్మని చెప్పారు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, ఈరోజు ఏది ఏమైనా కూడా నా కుమారుడు నా చేతికి చిక్కే వరకు నేను రాను అని చెప్పు అని కోపంగా అంటారు. ఇంతలో అలా భార్య వైశాలి చాలా ఆవేశంగా, అవునా, నీకు నిజంగానే నీ బిడ్డ మీద అంత ప్రేమ ఉన్నది నిజమే అయినట్టయితే మీరు ఇంతకు ముందే మీ అబ్బాయికి ఈత నేర్పించి ఉండేవాళ్ళు. ఎన్నోసార్లు వాడు అడిగాడు ఈత నేర్పించు నానా అని, కానీ మీరు డబ్బే ముఖ్యం అని చెప్పి ప్రతిసారి నాకు మిల్లులో పని ఉంది పని ఉంది అని ఎన్నోసార్లు మీరు మాట దాటివేసి వెళ్ళారు. మామయ్య గారు అన్న మాట ఈరోజు నిజమైంది. మీరు స్వయంగా మీ చేతులతోనే మీ బిడ్డని కాజేసుకోబోతున్నారు. ఇప్పుడు కనుక నా బిడ్డకి ఏదైనా జరగాంది జరిగితే నేను కూడా ఈ భూమి మీద ఉండను, ఇదే నా యొక్క నిర్ణయం అని ఆవేశంగా అంటుంది. ఇంతలో బాయిజమ్మ, వైశాలి బాధపడవద్దు, స్వయంగా సాయియే పిల్లవాడిని తీసుకురావడం కోసం నీటిలోనికి దిగారు, తప్పకుండా సాయి తీసుకువస్తారు, నువ్వు అధైర్యపడవద్దు అని చెప్పి అలా ధైర్యాన్ని ఇస్తారు. వెంటనే ఆమె అలా ఆశగా తన పిల్లవాడు వస్తాడేమోనని ఎదురు చూస్తూ ఉంటుంది. సాయి అలా చాలా దూరం వెళ్ళి పూర్తిగా నీటిలో మునిగి ఆ తర్వాత పిల్లవాడిని వెతికి కొంత సమయానికి పిల్లవాడిని తీసుకొని అలా లోపలికి వస్తారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా ఊపిరి పీల్చుకుంటారు. కానీ పిల్లవాడు ఎటువంటి శ్వాస ఆడకుండా అలాగే కదలికలు లేకుండా ఉండడంతో వెంటనే వాళ్ళంతా ఆందోళన పడుతూ ఉంటారు. ఇంతలో సాయి అమాంతం పిల్లవాడిని తీసుకొని ద్వారకామాయికి బయలుదేరుతారు. సాయి వెనకాలే వాళ్ళ అందరూ కూడా పిల్లవాడికి ఏం జరుగుతుందో అని ఆందోళన పడిపోతూ ద్వారకామాయి వద్దకి అలా గ్రామమంతా తరలి చేరుకుంటారు. సాయి అలా దుని ఎదురుగా పిల్లవాడిని పడుకోపెట్టి తీక్షణంగా అలా దునివైపు చూస్తూ ఉంటారు. దుని మంట ఒక్కసారిగా ఉప్పెకుడ అలా లెగుస్తూ ఎక్కువగా వేడి ప్రసారమవుతుంది. ఆ వేడి వలన కొంచెం అలా పిల్లవాడి శరీరం చల్లబడి ఉండడాన్ని పూర్తిగా తొలగించి పిల్లవాడికి కూడా కొంచెం వెచ్చదనాన్ని నింపుతుంది. అలా పిల్లవాడి శరీరం నుంచి పైకి పొగలు వస్తూ ఉంటాయి. అందరూ ఆశ్చర్యకరంగా అలా చూస్తూ ఉంటారు. కొంత సమయానికి పిల్లవాడికి కొంచెం అలా చేతులు కాళ్ళ కదలిక మొదలవుతుంది. వెంటనే అతను ఊపిరి పీల్చుకొని అలా నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. తల్లి చాలా సంతోషపడిపోతూ, తన బిడ్డని అలా ఆప్యాయతగా హత్తుకుంటుంది. వెంటనే పిల్లవాడు, అమ్మా నన్ను క్షమించు, నేను తెలిసి తెలియక తప్పు చేశాను అని చెప్పి అలా తల్లికి క్షమాపణ చెబుతాడు. నీవు ఎన్నోసార్లు నాన్నగారు అలాగే ఇతరులు లేకుండా ఈతకు వెళ్ళవద్దని నన్ను హెచ్చరించావు. అయినా కూడా నీ మాట లెక్క చేయకుండా ఈరోజు వెళ్ళాను. జరగరాని పెద్ద ఘోరం జరిగింది. నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది నేను ఎంత పెద్ద తప్పిదం చేశాను అనేది. మరోసారి ఇటువంటి పొరపాటు చేయనని నీకు మాట ఇస్తున్నాను అని అంటారు. ఆ తర్వాత తండ్రికి, నాన్నగారు నన్ను క్షమించండి, నేను మీ జోబీలో నుంచి డబ్బులు తీసుకున్నాను, అలాగే నేను ఇంట్లో కూడా డబ్బులు తీసుకున్నాను. ఇక ఎన్నడూ నేను కాజేయను. మీరు నన్ను ముంబై పంపించాలనుకుంటున్నారు కదా, నేను వెళ్ళడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను అనగా వెంటనే తండ్రి, లేదు విశ్వాస్, నీవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నేను నీతో సమయం గడపాలనుకుంటున్నాను, నీవు నాతోనే ఉండాలి. తప్పు నీది కాదు నాది. ఎందుకంటే డబ్బు సంపాదించాలన్న ఒక్క ఉత్సాహంతో నేను కుటుంబానికి కూడా సమయం కేటాయించకుండా అందరితోనూ కొంచెం పొగరుగా ప్రవర్తించాను. నిజం చెప్పాలంటే మీ అమ్మ నన్ను సరిచేయడానికి ప్రయత్నం చేసింది, కానీ నేను అసలు పట్టించుకోలేదు. నానమ్మ తాతయ్యని కూడా నేను అసలు నిర్లక్ష్యం చేశాను. నా సొంత తల్లిదండ్రులనే ఇబ్బంది పెట్టాను. ఒక మంచి స్నేహితుడైన భీమాని కూడా చాలా బాధ పెట్టాను. సాయికి కూడా కనీసం నేను రెస్పెక్ట్ ఇవ్వలేదు. అటువంటి నన్ను మీ అందరూ శిక్షించాల్సి ఉంటుంది. నిజం చెప్పాలంటే నేను ఇన్ని తప్పిదాలు చేసిన తర్వాత కూడా నాకు ఈ రోజున సహాయం చేశారు. మీ అందరూ నాకు దయచేసి సహాయం చేశారు. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. నేను చేసిన తప్పిదాలకి నేను క్షమాపణ కోరుతున్నాను అని అంటారు. వెంటనే సాయి, ఎప్పటికైనా తెలుసుకున్నావు, డబ్బు ముఖ్యం కాదు, అందరి సంతోషాలు ముఖ్యం అంటే ఖచ్చితంగా అందరు నీతో ఉండాలి అంటే నీకు మనస్తత్వం మంచిగా ఉండాలి అని. డబ్బు అవసరం, కానీ ఆ డబ్బు కోసం నీవు స్నేహితులని, తల్లిదండ్రులని, భార్య బిడ్డని నిర్లక్ష్యం చేయడం మాత్రం చాలా తప్పు అని అలా సాయి తెలియపరుస్తారు. వెంటనే అతను, నేను ఇక నుంచి అందరికీ విలువిస్తాను సాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయబోను అని చెప్పి అలా క్షమాపణ చెబుతారు. ఆ తర్వాత విశ్వాస్ ఆ పక్కనే ఉన్న ప్రహ్లాద్తో, నన్ను క్షమించు ప్రహ్లాద్, నేను అహంకారంతో నీతో దురుసుగా మాట్లాడాను, బాధ పెట్టాను, నేనే కెప్టెన్గా ఉండాలని నిన్ను అవమానించే ప్రయత్నం చేశాను, అలా ప్రయత్నం చేయకుండా ఉండాల్సింది అని చాలా బాధాకరంగా మాట్లాడతాడు. వెంటనే క్షమాపణ చెప్పడంతో వాళ్ళంతా, మరేం పర్వాలేదు, నీవు కెప్టెన్ అవ్వాలని కోరుకున్నావు కదా, ఇప్పటి నుంచి మేము నీకు కెప్టెన్గా ఉండే అర్హత ఇవ్వాలని నిర్ణయించుకున్నాము అని అంటారు. వెంటనే విశ్వాస్, లేదు, నాకు కెప్టెన్ అయ్యే అర్హత లేదు, కేవలం నీకు మాత్రమే ఆ అర్హత ఉంది, నీవు చాలా బాగా ఆట ఆడగలుగుతావు, ఎవరైతే ఆటలో మంచి సామర్థ్యాన్ని చూపిస్తారో వారికి మాత్రమే కెప్టెన్ అయ్యే అర్హతని ఆ భగవంతుడు ఇస్తారు, అలాగే టీమ్మేట్స్ ఇస్తారు.
కాబట్టి నేను కూడా విజయం సాధించినప్పుడు మాత్రమే ఆ అర్హతని పొందగలుగుతాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి అలా చేరుకొని వెంటనే చోటోపాధ్యాయ నిన్ను రమ్మని చెప్తున్నారు అనగా వెంటనే అతను, లేదు, ఈరోజు నేను ఎట్టి పరిస్థితిలోనూ నా ఉద్యోగం పోయినా కూడా నేను మిల్లుకి వెళ్ళను, నేను నా కుమారుడితో సమయం గడపాలనుకుంటున్నాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అలా విశ్వాస్, ప్రహ్లాద్ నన్ను కూడా మీ టీంలో చేర్చుకుంటారా అని అడుగుతారు. వెంటనే వాళ్ళు హా తప్పకుండా అని చెప్పి అలా మన అందరం మంచి స్నేహితులం, అందరం కలిసి ఎప్పటికీ కబడ్డీ టీం ఇలాగే ఉంచుకొని మనం విజయాల్ని అందుకోవాల్సి ఉంటుంది అని వాళ్ళ అందరూ అతన్ని ఆప్యాయతగా దగ్గరికి తీసుకుంటారు. వెంటనే వాళ్ళ అందరూ కలిసి సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. మరుసటి రోజు ఉదయం తేజు, చూడు ప్రహ్లాద్, ఈరోజు ప్రత్యేకంగా ఆంగ్లేయులు తినే మ్యాష్డ్ పొటాటో బ్రేక్ఫాస్ట్ని సిద్ధం చేశాను, ఇదిగో అని వడ్డిస్తూ ఉండగా ఇంతలో ఒక చిన్న శబ్దం వినిపిస్తుంది. తేజు ఏమిటది అని అంటుంది. వెంటనే ప్రహ్లాద్, అమ్మా నాకు బాగా ఆకలిగా ఉంది, నా పొట్టలోని పేగులు అరుస్తున్నాయి, ఎలుకలు పరిగెత్తున్నాయి అంటారు కదా, అదేవిధంగా నాకు శబ్దం వస్తుందిలే, నీవేమి కంగారు పడకుండా మొదట వడ్డించమ్మా అని అంటారు. అలాగే అని చెప్పి తినమని చేతికిస్తుంది. వెంటనే మరలా శబ్దం వినిపిస్తుంది. ఏమిటది అని అలా అనగా ఇంతలో ప్రహ్లాద్ కిందకు చూడగా, ఏమైంది, కిందుందా, నీకు ప్లేట్ చేతికిచ్చాను కదా తిను అని అలా అరుస్తుంది. వెంటనే మరలా శబ్దం రావడంతో శబ్దం బయట నుంచి కాదు, ఇక్కడే ఎక్కడి నుంచో వస్తుంది అని అలా ఆమె అటు ఇటు చూస్తూ ఉండగా వెంటనే ప్రహ్లాద్, అమ్మా నీవేమిటి ఇటువంటి బ్రేక్ఫాస్ట్ని సిద్ధం చేశావు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇది నా ఆకలిని ఏమాత్రం తీర్చదు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే తేజు, చూడు నీకోసం అని ఉదయాన్నే లేచి ప్రత్యేకంగా సిద్ధం చేస్తే నువ్వు ఇప్పుడు ఇలా అంటావా అని అలా మాట్లాడుతూ ఉండగా మరలా శబ్దం వినిపిస్తుంది. వెంటనే అలా ఏమిటా అని చెప్పి అటు ఇటు అలా చూస్తూ ఉండగానే కింద ఉన్న ఆ యొక్క కుక్కపిల్ల అలా బుట్టలోంచి బయటకు రాబోతుంది. వెంటనే అలా ఏమిటి ఈ బుట్ట అని చెప్పి ఆమె అలా ఒక్కసారిగా వాళ్ళ ఇద్దరు లాక్కుంటూ ఉండగా ఆ యొక్క కుక్కపిల్ల జారి కింద పడుతుంది. వెంటనే ఆమె భయపడిపోయి సోఫా ఎక్కి ఏమిటి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని పెద్ద పెద్దగా అరుస్తుంది. వెంటనే ప్రహ్లాద్, అమ్మా నీవు కుక్కపిల్లకే ఇలా భయపడిపోయి ఇలా పైకెక్కావేమిటి అనగా వెంటనే తేజు, నాకు అసలు ఇటువంటి కుక్కపిల్లలన్నా కానీ ఏమన్నా జంతువులన్నా కానీ భయం, అసలు నీవు దీన్ని ఇంట్లోనికి ఎలా తీసుకువచ్చావు అని అంటారు. వెంటనే ప్రహ్లాద్, అమ్మా అయినా నీవు ఎందుకు ఇంత భయపడుతున్నావు, నేను దీంతో స్నేహం చేస్తున్నాను అని అంటుంది. వెంటనే నీవు ఈ కుక్కతో స్నేహం చేయడం ఏమిటి, మొదట దీన్ని తీసుకుని బయటికి వెళ్ళు, నాకు అసలు ఇష్టం ఉండదు రాజా, నేను చెప్తున్నాను కదా, దీన్ని నా దగ్గరికి కూడా తీసుకురావద్దు అని చెప్పి అలా పెద్దగా అరుస్తుంది. వెంటనే అలా ప్రహ్లాద్, అమ్మా చూడు, ఇదంటే నాకు చాలా ఇష్టం, నేను దీనికి మున్ను అని కూడా పేరు పెట్టాను, దీన్ని మనతో పాటు ఇంట్లో ఉంచుకుందాం అని బ్రతిమలాడుతూ అడుగుతారు. తేజు లేదు నేను చెప్తున్నాను కదా అని చెప్పి ఆమె కోపంగా అరుస్తుంది. వెంటనే ఆ యొక్క కుక్క పిల్లని తీసుకొని మౌనంగా బయటికి వెళ్ళిపోతాడు. మరోవైపు సాయి ఒక ఇంటి వద్ద భిక్ష తీసుకుని అలా నడుచుకుని వెళ్తూ ఉండగా చోటోపాధ్యాయ్ అక్కడికి చేరుకుని నమస్కారం సాయి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆ తర్వాత ఎలా ఉన్నావు చోటోపాధ్యాయ్ అనగా అతను నేను బాగున్నాను, నిజం చెప్పాలంటే మీ ఆశీర్వాదంతోనో మీ మాటలతోనో అందరినీ మార్చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే అసలు చాలా చక్కగా పనిచేస్తారు అందరూ మిల్లుకు వచ్చి. అటువంటిది కఠినంగా వ్యవహరించే ఆ శ్రద్ధ కూడా ఇప్పుడు మారిపోయాడు. కుటుంబంతో సమయం గడపాలని చెప్పి అతను ఓవర్ టైం అసలు చేయనే చేయనంటున్నాడు. మిగతా వారు కూడా ఓవర్ టైం చేయము, మాకు మా కుటుంబమే ముఖ్యం అని వెళ్ళిపోతున్నారు. ఇదేమి మాయా సాయి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా సాయి అటువైపు చూడు అని అంటారు. వెంటనే ఒక మహిళ తన పిల్లవాడిని అలా భుజాన వేసుకొని పనికి వెళ్తూ సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆమె సాయి నేను త్వరగా వెళ్తున్నాను, ఇప్పుడు పనికి వీలైనంత సమయానికి వెళ్ళాలి అని చెప్పి అలా ఆమె వెళ్ళబోతూ సాయికి నమస్కరిస్తుంది. ఇంతలో చోటోపాధ్యాయ్ నువ్వు నీ పిల్లవాడిని కూడా పని దగ్గరికి తీసుకువెళ్తున్నావు, వాటితో నువ్వు పని ఎలా చేయగలుగుతావు అనగా ఇంతలో ఆమె చూడండి నా పిల్లవాడిని ఒంటరిగా నేను ఎక్కడా వదిలిపెట్టలేను, అలా అని పనికి వెళ్ళకపోతే నాకు పూట గడవదు, కాబట్టి నేను నా కూడా కూడా నా పిల్లవాడిని తీసుకుని వెళ్తున్నాను, సమస్య అనేది లేకుండా పని చేస్తాను, అలాగే పిల్లవాడిని కూడా చూసుకోగలుగుతాను కదా అని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో చోటోపాధ్యాయ్ అలా చూసారా సాయి అనగా సాయి నీకు ఏమర్థమైంది అని అడుగుతారు. వెంటనే చోటోపాధ్యాయ్ సాయి చూడండి ఈమె అశ్రద్ధ చేస్తుంది పనిని, ఆమె అసలు ఇప్పుడు పని మీద శ్రద్ధ ఎలా పెట్టగలుగుతుంది, ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్ళి పని చేస్తున్నప్పటికీ కూడాను యజమాని ఆమెకి తగినంత ధనం ఇవ్వడు, పైగా ఆమెకి శిక్ష కూడా వేస్తాడు ఈ పిల్లవాడిని కూడా తీసుకువచ్చినందుకు అని చెప్పి అలా మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు అలా షిరిడి గ్రామంలోనికి ఒక ఎద్దుల బండి అలా వస్తూ ఉంటుంది. వెంటనే అక్కడ ప్రజలంతా అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. వెంటనే మరోవైపు చోటోపాధ్యాయ్ సాయి ఆమె తన పిల్లవాడిని చూసుకోవడంలో న్యాయం ఉంది, కానీ అలా అక్కడికి తీసుకొని వెళ్ళడం మాత్రం నాకు సరైనది అని అనిపించడం లేదు. ఎందుకంటే ఆమె పొలం పని చేయలేదు కదా, పిల్లవాడిని చేతిలో పెట్టుకొని ఖచ్చితంగా పిల్లవాడితోనే ఆట మొదలు పెడుతుంది, ఇక పని మాత్రం ఏం చేయగలుగుతుంది? ఒక పడవ మీద ఆమె రెండు కాళ్ళు పెట్టినట్టు కాదు, రెండు పడవల మీద ప్రయాణం చేస్తుంది కాబట్టి రెండు అటు ఇటు వెళ్ళిపోయాయంటే ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది అనగా వెంటనే సాయి చూడండి పిల్లలకి సమయం కేటాయించడం తల్లిదండ్రులుగా బాధ్యత, వారు తన పిల్లల్ని చూసుకుంటారు, అలాగే పనిని కూడా చక్కగా వాళ్ళు చేయగలుగుతారు. పనిని ఎట్టి పరిస్థితులను అశ్రద్ధ చేయరు. అలాగే పిల్లల్ని కూడా భద్రంగా వారితో పాటు ఉంచుకోగలుగుతారు. దానివలన వాళ్ళు కొంచెం తక్కువ ఆదాయం పొందవచ్చు, కానీ సంతృప్తిగా ఉంటారు అని చెప్పి అలా సాయి చెబుతారు. మరోవైపు ఆ యొక్క ఎద్దుల బండి అలా లోపలికి రావడంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో కళావతి అలా పిల్లవాడితో నువ్వు కొంచెం మౌనంగా ఉండు అని చెప్పి మాట్లాడుకుంటూ కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకుంటారు. వెంటనే అలా పిల్లవాడు ఆ ఇంటిని చూసి చూడడానికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి నేను లోపలికి వెళ్ళి చూడాలనుకుంటున్నాను అని అలా అడుగుతాడు. వెంటనే ఆమె, చూడు నీవు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, నీవు లోపలే ఉండాల్సి ఉంటుంది అని చెప్పి చాలా ఆవేశంగా అరిచి మౌనంగా ఉండగా ఇంతలో అతను, చూడు నీవు లోపలికి నాతో పాటు రావాల్సి ఉంటుంది, లేదంటే ఊరుకునేది లేదు, నీవు లోపలికి వచ్చి తీరాల్సిందే, నేను ఒక్కదాన్నే మాట్లాడడం అనేది కుదరని పని, నాతో పాటు రా అని అలా అంటారు. వెంటనే పిల్లవాడు, అమ్మా నీవు వెళ్ళకపోతే నేను కూడా వెళ్తాను అని అంటారు. వెంటనే అతను, ఇప్పుడు కమల్ని తీసుకొని వెళ్ళమంటావా, లేదంటే కమల్ని లోపల ఉంచి మన ఇద్దరం వెళ్ళామా అనగా, లేదు లేదు నేనే వస్తాను అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్తారు అలా కులకర్ణి సర్కార్ గారిని కలవడానికి. వెంటనే ఆమె కంగారు కంగారుగా అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. రేపు చోటోపాధ్యాయ మాటలు వినే సాయి, నీవు ఒక విషయం చెప్పు, నీ కుటుంబ సభ్యులు నీవు లేకుండా సంతోషంగా ఉండగలుగుతున్నారా అనగా వెంటనే అతను, సాయి నా కుటుంబ సభ్యులకి నేను ఇక్కడ ఉండి చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు పంపిస్తున్నాను, వాళ్ళ అవసరాలు తీరుస్తున్నాను, వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు, ఇక జీవితానికి ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి అనగా వెంటనే అలా సాయి, నీవే ఆలోచించుకో, నీ కుటుంబ సభ్యులు అక్కడ నీవు లేకుండా ఎలా ఉండగలుగుతున్నారు, అలాగే వాళ్ళు నీ కోసం ఎంత ఎదురు చూస్తున్నారు అనేది నీకే అర్థమవుతుంది అనగా అతను ఆలోచిస్తూ, సాయి నాకు మిల్లు సమయమైంది అని అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.